హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో chicken biryani చేయబోతున్నానండి. ఇది తయారు చేయటం చాలా చాలా సింపుల్, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు బాస్మతి రైస్ని అయితే నేను తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు, ఏ రైస్తో అయినా బాగుంటుంది. వీటిని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసి ఇలా ఇలా ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికోసం చికెన్ తీసుకున్నాను అండి. ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేశాను. యాడ్ చేసి ఇందులోకి మ్యారినేట్ చేసుకోవటం కోసం కొద్దిగా సాల్టు, కొంచెం కారం, అలాగే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ముందుగా మ్యారినేట్ చేసుకోవటం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం ధనియాల పొడి, రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్టు యాడ్ చేసి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ముక్కకు పట్టేలాగా మసాలా అంతా బాగా మిక్స్ చేసి ఇలా పట్టించి ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసి, నేను కుక్కర్లో చేస్తున్నాను అందుకోసం కుక్కర్లోనే యాడ్ చేశాను. మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. మసాలా దినుసులన్నీ వేసుకొని వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి రెండు చీలికలు అన్నిటినీ ఒకేసారి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రై చేస్తే చాలా సింపుల్గా అయిపోతుందండి, అందుకోసం ఇలా ట్రై చేశాను నేను. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. ఇవి వేగి చూడండి, ముక్కలన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి యాడ్ చేశాను. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలాని, ఒక స్పూను కారము యాడ్ చేసి ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసి అందులో ఉన్న వాటర్ అంతా బయటికి పోయి వేగిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా ముందుగానే, ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. మసాలా అంతా రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో టూ కప్స్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి సాల్ట్ ఏమైనా సరిపోతే ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ లెమన్ అయితే నేను ఇందులో పిండానండి. లెమన్ వేయటం వల్ల రైస్ విరిగిపోకుండా పొడి పొడిగా వస్తుంది. అయినా నేను కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేశాను సాఫ్ట్గా ఉండటం కోసం. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వరకు వచ్చేదాకా ఉంచాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మన biryani అనేది రెడీ అయిపోయిందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేయాలి. చూడండి, వేడివేడిగా chicken biryani అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటమే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.